బాలు మీనాని దగ్గర నుండి చూసి దయ్యం అనుకొని అరుస్తూ ఉంటాడు. అప్పుడు మీనా ఏమో తనని గట్టిగా గిల్లి లేపి, ఏ దయ్యం కాదు నేనే, ఒకసారి ఇటు చూడు అనగానే వెంటనే బాలు మీనా దగ్గరికి వెళ్ళి, ఇదిగో పూలగంప, ఇందాక నేను నిద్రపోతున్నప్పుడు దయ్యం వచ్చింది తెలుసా, నా పక్కనే కూర్చొని కండ్లు ఇలా పెట్టి నన్ను చూసింది అని చెప్పి అనగానే ఇంకా మీనా ఉండి, ఏంటి దయ్యం వచ్చిందా, నువ్వు నార్మల్గా మాట్లాడినప్పుడే అసలే అర్థం కాదు, ఇప్పుడు ఏదేదో మాట్లాడతావేంటి అసలు, కరెక్ట్గా మాట్లాడు అనగానే అవును పూలగంప ఇప్పుడు దయ్యం వచ్చింది అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి, దయ్యం కాదు అది నేనే అని చెప్పేసి అనగానే, ఓహో నువ్వేనా, అప్పుడే డౌట్ వచ్చేసింది, దయ్యాలైనా కాస్త నవ్వుతూ ఉంటాయి కదా, అంత సీరియస్గా ఉంటే నువ్వే అనుకున్నా కానీ దయ్యమేమో అని అనుకున్నా మళ్ళీ అనగానే మీనా గట్టిగా గిల్లుతుంది. అప్పుడు మీనా ఇలా అంటుంది, ఏంటి అసలు దయ్యం దయ్యం అని అరుస్తూ ఉన్నావు, ఎందుకు వచ్చావు, ఏంటి అవసరం అని అడిగేది లేదా అని చెప్పేసి అనగానే అప్పుడు బాలు ఉండి, సరే చెప్పు ఏం కావాలి, ఎందుకు వచ్చావు అని చెప్పి అంటాడు. అప్పుడు మీనా ఉండి ఆకలేస్తుంది అని చెప్పి అంటుంది. వెంటనే బాలు మీనా కళ్ళలో కళ్ళు పెట్టి తన మొహాన్ని దగ్గరగా తీసుకొని అలా చూస్తూ ఉంటాడు. మీనా ఉండి, ఏ ఏం చేస్తున్నావు నువ్వు, ఆకలి అవుతుందని చెప్తుంటే అని మీనా అంటుంది. బాలు ఉండి ఒక్క నిమిషం ఆగు అని చెప్పి తనని బాగా పరిశీలించి, డౌట్ లేదు నువ్వు ఆ జాతికి చెందిన దానివే అనగానే ఏ జాతి అని మీనా అంటుంది. బాలు ఉండి, ఇంకే జాతి, దయ్యాల జాతి, వాటికి మాత్రమే కదా ఈ టైంలో ఆకలేస్తుంది, ఇలా ఎలా పాల లేకుండా మధ్యరాత్రి లేపి ఆకలేస్తుందంటే నేనేం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి, అవును అనుకున్నాను, అయినా నీకు చెప్పొద్దు అనుకున్నాను, ఎప్పుడైనా నువ్వు వింటే నీకు చెప్తే నువ్వు ఏదైనా చేస్తావా, అది చెయ్యను, ఇది తీరదు, అది కాదు, ఇది పోదు అంటూ ఏదో ఒక సాకు చెప్తావు అనగానే వెంటనే బాలు ఉండి, సరే నీకు మాట ఇస్తున్నాను, మాట ఇచ్చినందుకైనా నీకు ఏదో ఒకటి తినిపిస్తాను పద అని చెప్పేసి బాలు తీసుకెళ్తూ ఉంటాడు. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియో చూడండి. Please do.